నమస్తే అండి, నేను మీ డాక్టర్ Satish IRSE మాట్లాడుతున్నాను. సో రెగ్యులర్గా మనం వీడియోస్ చేస్తున్నాం. కొంతమంది ఇలా షార్ట్ టర్మ్ కోర్సెస్ గురించి అడుగుతున్నారు. ఇప్పుడు రీసెంట్గా నేను ఈరోజే ఈ యొక్క గర్ల్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పాస్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్స్క్లూసివ్గా ఏఐఎంఎల్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఫౌండేషన్ కోర్సెస్ లేకపోతే ఎంఎల్కి సంబంధించినటువంటి కొంచెం నాలెడ్జ్ కానీ దీనికి సంబంధించి ట్వంటీ ఫోర్ వీక్స్ ప్రోగ్రామ్ గురించి ఒకటి నేను అనౌన్స్ చేయడం జరిగిందండి. అవి అందులో వంద సీట్లే ఉంటాయి, first come first serve basis. ఒకవేళ ఆ వీడియో వినకపోతే దయచేసి ఎవరైతే గర్ల్స్ స్టూడెంట్స్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో, గర్ల్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఇరవై ఐదులో కానీ ఎవరైతే పాస్ అయి ఉంటారో దయచేసి ఇమీడియట్గా అది విని ఇమీడియట్గా అప్లై చేయండి. First come first serve basis మీద పదిహేను వేల రూపాయలు పే చేస్తే సరిపోతుంది. ఎవ్రీ మండే క్లాసెస్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది నైన్ టు ట్వెల్వ్. ఇప్పుడు ఈ వీడియో ఎక్స్క్లూసివ్గా చాలామంది బాయ్స్ స్టూడెంట్స్ కానీ చదువుతున్న స్టూడెంట్స్ గురించి కూడా చేయండి అని చెప్పేసి అన్నారండి. దాని గురించి నేను ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే స్టూడెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటారండి. ప్రోగ్రామ్ పేరు క్లియర్ గుర్తుపెట్టుకోండి అమ్మా, student training program on A I M L. ఇది కూడా ఐహబ్ డేటా ఎవరైతే ఉంటుందో వాళ్ళే చేస్తారని త్రిబుల్ IT హైదరాబాద్కు సంబంధించినటువంటి కోర్సు. ఈ కోర్సు వచ్చేటప్పటికి ఎవరైతే వర్కింగ్ చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారో, అంటే ఎవరైతే బీటెక్ చదువుతున్నారో, ఇప్పుడు చదువుతున్న వాళ్ళు ఫస్ట్ ఇయర్ కానివ్వండి, సెకండ్ ఇయర్ కానివ్వండి, థర్డ్ ఇయర్ కానివ్వండి, ఎవరైతే బీటెక్ చదువుతున్న వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఈవెన్ ఫైనల్ ఇయర్ కానివ్వండి, ఎవరైతే బీటెక్ చదువుతున్న వాళ్ళు ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి కోర్సు. ఈ కోర్సు ఆల్రెడీ ఫిబ్రవరిలో స్టార్ట్ అయ్యింది, బట్ స్టిల్ ఇంకా మనకి సీట్లు ఉన్నాయి. ఇది రెండు వందల యాభై సీట్లు అండి, అదైతే వంద సీట్లే. ఈ రెండు వందల ఇది కూడా first come first serve basis మీద దీని ఫీజు పదివేల రూపాయలు, దానికైతే ఇంకా పదిహేను వేల రూపాయలు. ఇది జస్ట్ మీరు పే చేసేస్తే ఇమీడియట్గా సీట్ కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా సీట్స్ ఉన్నాయని చెప్పేసి ఈ రోజు అనౌన్స్ చేశారు. ఈ రోజు అంటే ఆరు సిక్స్త్ ఫిబ్రవరి అనౌన్స్ చేశారండి. మేబీ ఈ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేస్తారు కాబట్టి సీట్లు అయిపోవచ్చు. సో ఇది డెఫినెట్గా లోకల్గా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అప్లై చేస్తే బెటరు, ఎందుకంటే మీరు ఎవ్రీ సండే రావాలి కాబట్టి. కొంతమంది లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు కూడా చాలామంది వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, లేకపోతే గుంటూరు నుంచి చాలామంది అప్లై చేసుకుని పాపం వాళ్ళు ఎవ్రీ సండే వచ్చి క్లాసెస్ అటెండ్ అయ్యి వెళ్ళారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం పరిచయాలు పెరగచ్చు, ప్రొఫ్ ఫ్యాకల్టీతో ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎంఎస్ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చు, ప్రాజెక్ట్ చేయొచ్చు. Short term internship, research internships కూడా పాసిబిలిటీ ఉందని చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగిందండి. లాస్ట్ టైం నేను పంపించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే మా దగ్గర కౌన్సిలింగ్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఎవరికైతే మేము గైడ్ చేసి పంపిస్తామో లక్కీగా వాళ్ళందరికీ కూడా ఇంటర్న్షిప్స్ వచ్చినాయి చాలామంది వరకు. సో ఇంటర్న్షిప్స్ ఎప్పుడైతే మీకు వచ్చే అవకాశం ఉంటుందో అది చాలా గోల్డెన్ ఆపర్. ఒక్కసారి ఇంటర్న్షిప్ వస్తే రేపు గేట్ ఎగ్జామ్ రాసినా రాకపోయినా, గేట్ ఎగ్జామ్ క్వాలిఫై అయినా అవ్వకపోయినా, పీజీడబ్ల్యూ అవ్వకపోయినా కూడా ఎంఎస్ రీసెర్చ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. తద్వారా కూడా మీరు ప్లేస్మెంట్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో రీసెర్చ్ ఆపర్చునిటీ ఒకటి ఉంటుందంటే అనదర్ పాయింట్ వచ్చేటప్పుడు ఒక సర్టిఫికేట్ వస్తుందండి, ట్వంటీ ఫోర్ వీక్స్ ఏఐఎంఎల్. దీనికి బేసికల్గా ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు మాత్రమే చదవాలంటే లేదు, మిగతా ఏ ఇంజనీరింగ్ చదివే వాళ్ళైనా చదవచ్చు, ఎవరైనా పర్లేదు. ఎనీ అండర్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేయొచ్చు. మేబీ ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ కొంచెం ఉంటే బెటర్ అంటే ఉంచే better, it is not a mandatory, ఎవరైనా కూడా చేయొచ్చు. మీరు అప్లికేషన్ సబ్మిట్ కొట్టగానే సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది. అసలు మీకు ఇక్కడ సీవీ కానీ లేకపోతే ఏ కాలేజ్ చదువుతున్నారు, మీ మార్కులు ఎన్ని ఉన్నాయంటే, బట్ లెవెన్త్ ట్వెల్త్ ట్వెల్త్ క్లాస్లో మాత్రం minimum seventy seventy five percent అడుగుతారండి వాళ్ళు మ్యాథ్స్ అండ్ సైన్స్లో. అది బేసిక్ స్కోర్ అయితే ఉండాలని చెప్పేసి వాళ్ళు కండిషన్ పెట్టారు. ఇంజనీరింగ్లో జీపీఏకి అయితే ఎలాంటి రిక్వైర్మెంట్ పెట్టలేదు. రెండు వందల యాభై సీట్లకి ఆల్మోస్ట్ వంద చాలా వరకు ఫిలప్ అయినాయి. ఇంకా still they have the spaces. February సిక్స్త్ని వాళ్ళు ఈ రోజున మనకి అనౌన్స్ చేయడం జరిగింది. అందు గురించి నేను ఈ వీడియోని ముందు చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయానండి. ఇది కూడా అంతే, first come first serve basis ఉంటుంది కాబట్టి లోకల్గా ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా జనరల్గా ఎంసెట్ కాలేజీలో కానీ లేకపోతే ఏదైనా డీమ్డ్ యూనివర్సిటీలో కానీ చదువుతున్న విజ్ఞ విజ్ఞాన్ కానివ్వండి, లేకపోతే టెక్ మహీంద్రా కానివ్వండి, లేకపోతే ఎంసెట్ కాలేజెస్ కానివ్వండి, మల్లారెడ్డి కానివ్వండి, ఇట్లాంటి కాలేజెస్ ప్రతి స్టూడెంట్ కూడా దయచేసి కంప్యూటర్ సైన్సే కాదు మిగతా స్టూడెంట్స్ కూడా ఈ ఆపర్చునిటీ వాడుకోండి. సండే కాబట్టి nine to twelve o'clock తర్వాత టూ త్రీ త్రీ అవర్స్ work ఉంటుంది. ఎవ్రీ వీక్ ఎగ్జామ్స్ పెడతారు వాళ్ళు, అసెస్మెంట్ చేస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో మీ కనెక్షన్ బిల్డ్ అయితే సమ్మర్ రీసెర్చ్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఎంఎస్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. రేపు ఫ్యూచర్లో ఎంఎస్కి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా కూడా ఇది ఉపయోగపడుతుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటని ఆలోచించకండి. ఒక్కసారి కనెక్ట్ అయితే కొంచెం బెటర్ ప్లేస్కి, కొంచెం ప్రీమియర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆబ్వియస్గా దాని దాని రిలేటెడ్ ఆ ఫ్లేవర్ కానీ లేకపోతే ఆ స్మెల్ కానీ ఆ కనెక్షన్స్ కానీ బిల్డ్ అవుతాయి. కాబట్టి తద్వారా మీరు కొంచెం యాక్టివ్గా ఉన్నట్లయితే ఏదో ఒక ఆపర్చునిటీ పట్టుకుని ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి లైఫ్లో. ఫస్ట్ ఎప్పుడైనా ఒక ఆపర్చునిటీ రావడమే కష్టం. మీరు ఎక్కడో మల్లారెడ్డి కాలేజీలో చదువుతున్నారు, మీకు ఆపర్చునిటీ వస్తే ఆబ్వియస్గా మీకు డెఫినెట్గా బెటర్ ఆపర్ బెటర్ చోటకి వెళ్ళడానికి ఇది ఒక లీడ్ కింద, ఒక నిచ్చెన కింద పనికి వస్తుందండి. సో డెఫినెట్గా ఎవరైతే లోకల్ కూడా, నాన్ లోకల్ కూడా సండే కష్టపడి ఎవరైనా మీరు వచ్చి అటెండ్ అవ్వగలంటే వాళ్ళు కూడా అప్లై చేయండి. నాన్ లోకల్ రిస్ట్రిక్షన్ అయితే ఏమి లేదు, కానీ వాళ్ళు అలా చెప్తారు. బట్ it is a preferable అన్న పదాన్ని వాడారు. లాస్ట్ టైం చాలామంది నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు నాన్ లోకల్ చాలామంది వచ్చి అటెండ్ అయ్యారు కూడా, చెన్నై నుంచి కూడా వచ్చి అటెండ్ అయ్యారు. సో డెఫినెట్గా ఈ ఆపర్చునిటీ ఏదైతే ఉంటుందో దానికి చేసి కోర్సులో కూడా అంటే ఏమేమి ఏమేమి చెప్తారో కూడా చాలా క్లియర్గా చెప్పారండి వాళ్ళు. ఈ twenty four weeks seventy percent attendance compulsory అండి, మర్చిపోయాను. కంపల్సరీ మీరు మన ఇంట్రడక్షన్ టు ఎంఎల్ కానివ్వండి, machine learning components, data model evaluation, nearest neighbour classification, performance evaluation and metrics కానివ్వండి, linear classifier and linear S V Ms, representing textual data, perceptions and gradient descent, regressions, clustering, so feature selection and P C A, multi layer perception and probabilistic M L models and deep learning architecture. So డెఫినెట్గా మంచి బేసిక్ ఫండమెంటల్స్ అయితే మాత్రం ఇరవై నాలుగు వారాల్లో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మంచి ప్రాజెక్ట్ చేసుకోవచ్చు. ఇది సీవీలో ఉంటే కూడా మీకు బాగా బెనిఫిట్ అవుతుంది. డెఫినెట్గా ఈ ఆపర్చునిటీ అందరూ కూడా యూజ్ చేసుకోండి. Thank you. తప్పనిసరిగా అప్లై చేయండి అమ్మ. ఫస్ట్ ఇయర్ అయినా పర్లేదు, second year, third year, final year అయినా పర్లేదు, కంప్యూటర్ సైన్స్ అయినా పర్లేదు, అదర్ దాన్ కంప్యూటర్ సైన్స్ అయినా పర్వాలేదు. మీరు ఎవరు అప్లై, ఈవెన్ ఎంఎస్సీ స్టూడెంట్స్ అయినా వేరే వాళ్ళు ఎవరైనా under graduation, even sometimes post graduation కూడా సీట్స్ ఉంటే ఇచ్చేస్తూ ఉంటారు కూడా. మీరు అప్లై చేయండి. పదివేల రూపాయలు కాబట్టి మీకు పెద్ద ప్రాబ్లం ఉండదు. సో దాని గురించి మీరు వర్రీ అవ్వద్దండి. Thank you, thank you very much.